ఇప్పటి తెలుగు హీరోలు, నటులు అందరూ కూడా ఈయన ముందు దిగదుడుపే. ఎందుకంటే జీవితం చివరిలో చాలా దుర్భర పరిస్థితిలో చనిపోయి ఉండొచ్చు, కానీ తను సంపాదించిన ఆస్తిలో ఎక్కువ భాగం పేదవారి చదువు కోసమే వినియోగించిన అపార దానకర్ణుడు మన రాజనాల గారు. మన రాజా MA philosophy, MA English చదివిన విద్యాధికుడు. సావిత్రి గారి లాంటి గొప్ప దానగుణ సంపన్నులు కలవారు. చిత్తూరు నాగయ్య, రాజాబాబు, రాజనాల, రేలంగి ప్రభాకర్ రెడ్డి లాంటి గొప్ప గొప్ప యాక్టర్స్ ఎందరో మన ఇండస్ట్రీలో ఉన్నారనే చెప్పుకోవాలి. రాజనాల పూర్తి పేరు రాజనాల కాళేశ్వరరావు నాయుడు. దాదాపు 4 దశాబ్దాలకు పైగా 400 పై చిలుకు చిత్రాల్లో వివిధ రకాలైన పాత్రలు పోషించాడు. తెలుగు సినిమా నాటకాల్లో ఎక్కువగా నటించాడు. కొన్ని తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా యాక్ట్ చేశారు. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో కంసుడు, జరాసంధుడు, మాయల ఫకీరు, భూమాకందు, దొంగల నాయకుడు లాంటి ప్రతినాయక పాత్రలలో రాణించారు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన రాజనాల అసలు పేరు రాజనాల కల్లయ్య. 1925 జనవరి 3న జన్మించారు. ఇంటర్ చదువుతూనే 1948లో నెల్లూరులో తన స్నేహితుడైన లక్ష్మీకుమార్ రెడ్డితో కలిసి నేషనల్ ఆర్ట్స్ థియేటర్ అనే నాటక సంస్థను ప్రారంభించారు. మొదటిగా నెల్లూరు టౌన్ హాలులో ఆచార్య ఆత్రేయ ఎవరు దొంగ అనే నాటకాన్ని ప్రదర్శించారు. నాటకం చూసిన జిల్లా కలెక్టర్ ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ప్రభుత్వ శాఖలోని అవినీతిని బట్టబయలు చేశావంటూ రాజనాలపై ఆగ్రహం వెలిబుచ్చారు. ఆ తర్వాత ప్రగతి అనే నాటకాన్ని ప్రదర్శించగా కోపగించిన కలెక్టర్ ఈసారి ఏకంగా మన రాజనాలను సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చినా కూడా ఎందుకనో ఇష్టంగా చేసేవారు కాదట. 1951లో రాజనాలకు మిత్రుడు లక్ష్మీకుమార్ రెడ్డి నుంచి మద్రాసుకు రమ్మని పిలుపు వచ్చింది. అప్పటికే లక్ష్మీకుమార్ రెడ్డి నిర్మాత అయిన హెచ్ఎం రెడ్డి వద్ద పనిచేస్తున్నారు. వారు తీసే ప్రతిజ్ఞ అనే సినిమాకు విలన్గా మన రాజనాలను ఎంపిక చేసుకున్నారు. నెలకి 200 రూపాయల జీతానికి హెచ్ఎం రెడ్డితో కాంట్రాక్ట్ని కుదుర్చుకున్నారు. 1953లో విడుదలైన ఈ సినిమా విజయవంతమై అందరికీ మంచి పేరు తీసుకొచ్చింది.
25 ఏళ్ల వయసులోనే వద్దంటే డబ్బు అనే సినిమాలో ఎన్టీఆర్ గారికి మామగా ముసలి జమీందారు పాత్రలో యాక్ట్ చేశారు. అప్పటి నుంచి ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితంగా మెలిగారు. 1966లో మాయా ది మెగ్నిషిమెంట్ అనే హాలీవుడ్ సినిమాలో నటించి హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా రికార్డుని సృష్టించారు. 25 ఏళ్ల పాటు విలన్గా, హాస్య నటుడిగా తారాజువ్వలా వెలుగొందారు రాజనాల. 1950-60లలో తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రతికూల పాత్రలకు పెట్టింది పేరనే చెప్పుకోవాలి. సినిమాల్లోకి రాకముందు నాటకాలలో నటించినందుకు పలు అవార్డులు, ప్రశంసల్ని అందుకున్నారు. ఆ సమయంలో అతని ఐకానిక్ నటన, ఆ నవ్వు విలన్గా ఎదగడానికి ప్లస్ అయ్యాయనే చెప్పుకోవచ్చు. 100 కంటే ఎక్కువ తెలుగు సినిమాల్లో విలన్గా నటించారు. నెల్లూరు నుండి మంచి నటుడిగా పేరు సంపాదించుకున్నారు. తెరపై గొప్ప ఆధిపత్య విలన్గా తెలుగు హీరోస్కు సమానంగా రెమ్యునరేషన్ తీసుకునేవారట. ముగ్గురు ముఖ్యమంత్రులతో కలిసి నటించిన మొదటి నటుడు మన రాజనాల. మధుమేహంతో 1995లో అరకులోయలో తెలుగు వీర లేవరా అనే సినిమా షూటింగ్ టైంలో తీవ్రంగా గాయపడటంతో హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో రాజాగారి కాలును కత్తిరించాల్సి వచ్చింది. అలా రాజాకు తీవ్రమైన గుండెపోటు రావడంతో చెన్నైలోని విజయ ఆసుపత్రిలో చేర్పించారు. అప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ 1998 మే 21 చెన్నైలో మన రాజనాల మరణించారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.